అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. ప్రతి ఒక్క మనిషికి కూడా ఆహారం ఎంతో ముఖ్యము. ఆ ఆహారానికి సంబంధించినటువంటి వాటిలో కూరగాయల వ్యాపారము అందరూ కూడా పెట్టుకుంటూ ఉంటారు. కూరగాయల వ్యాపారము ఎంత సంపాదిస్తారు అనేది తెలియకపోవచ్చు, కానీ సంతోషంగా అయితే ఉంటారు ఆ యొక్క వ్యాపారం చేసుకుంటూ. కానీ కొందరు వ్యాపారము ఎంత చేసినప్పటికీ కూడా వ్యాపారంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు చాకిరీ చేసిన సాయంత్రానికి కొంత మిగులుపాటు ఉంటే కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ కొందరికి ఎన్ని రోజులైనప్పటికీ కూడా ఆ యొక్క వ్యాపారము వారికి అనుకూలంగా ఉండదు. లేదా అనుకూలంగా ఉన్నది అనుకున్న రోజు ఇంటిలో ఏదో రకమైనటువంటి సమస్య వస్తుంది. ఇంటిలో సమస్య చూసుకొని మళ్ళీ వ్యాపారంలోకి వెళ్ళేపాటికి వ్యాపార నష్టం వస్తుంది. ఇలా అటు నష్టం ఉంటే ఇటు లాభము, ఇటు లాభం ఉంటే అటు నష్టము, రెండు విధాలుగా కూడా. అంటే వ్యాపారంలో నష్టం ఉంటే కుటుంబం బాగానే ఉంటుంది, కుటుంబంలో ఏదన్నా నష్టం కలుగుతుందంటే వ్యాపారం బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇలా వ్యతిరేకంగా ఉంటూ ఉంటుంది, అంతే తప్ప సుఖంగా ఉంటారు అన్నది కాదు. కాకపోతే అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కానీ ఇటువంటి ఇబ్బందులు కనుక అందరూ చూస్తున్నారు, దానిలో కొందరైనా కానీ ఈ యొక్క పరిష్కార మార్గము తెలుసుకొని ఏమి చేసుకుంటే బాగుంటుంది, కుటుంబ శ్రేయస్సే మాకు ముఖ్యము అనుకున్నవారు ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నవారు మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించండి. లేదా nandigama లేదా nandigama చుట్టుపక్కల ప్రాంత ప్రజలు ఎవరైనా కానీ జాతక పరిశీలన కొరకు మమ్మల్ని నేరుగా కలుసుకోవాలి అనుకుంటే ముందు రోజు ఒకసారి మాకు ఫోన్ చేసి మీరు తదుపరి రోజు రాగలరు.